హాయ్ ఫ్రెండ్స్, ఇది దివ్యాంగ సోదరులకు సంబంధించిన వీడియో. అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్కి సంబంధించి చాలామందికి సందేహాలు ఉన్నాయి. ఇప్పటికే చాలామంది సెప్టెంబర్లో గవర్నమెంట్ నోటీసులు అంటే పర్సంటేజీలు తగ్గిస్తూ, అలాగే 15,000 ఉన్నది 6,000కు తగ్గిస్తూ కొంతమందికి నోటీసులు, అలాగే పర్సంటేజ్ని తగ్గించి వాళ్ళు అంటే ఉదాహరణకి 40 అండ్ ఎబోవ్ ఉన్న పర్సంటేజ్ని 40 బిలో అంటే 39, 38 అలా పర్సంటేజీలు మొత్తం మీద తగ్గించారన్నమాట గవర్నమెంట్. అవన్నీ తగ్గిస్తూ వాళ్ళు ఏ పెన్షన్కి ఎలిజిబుల్, వాళ్ళు లేకపోతే కొంతమంది పెన్షన్కి ఎలిజిబుల్ కాదని చాలామందికి నోటీసులు ఇచ్చారన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. ఈ విషయం ఇక్కడ వరకు అందరికీ అప్డేట్ అందరికీ తెలిసిందే. సెప్టెంబర్లో దీనికి సంబంధించి ఎవరికైనా దీని మీద కేరళ మరలా ఏదైనా డౌట్ ఉంటే రీఅప్పీల్ చేసుకోవచ్చని, రీఅసెస్మెంట్కి వెళ్ళొచ్చు అని చెప్పి మీకు మండలానికి సంబంధించి మండల ఎంపీడీఓ గారి దగ్గర అప్పీల్ చేసుకోమని గవర్నమెంట్ అయితే ఆదేశాలు ఇచ్చిందనమాట. అలాగే చేసుకున్న ప్రకారంగా అప్పీలు చేసుకున్న ప్రకారం చాలామంది చేసుకున్నారు. అది ఆగస్టు 31 వరకు అది కొనసాగుతూ ఉందన్నమాట. అయితే అప్పీల్ చేసుకున్న వారికి రీఅసెస్మెంట్ డేట్లు ఇస్తారని చాలామంది ఎదురు చూస్తున్నారు. అంటే ఇంతకీ డేట్లు ఇస్తారు ఎవరని కొంతమంది భయభ్రాంతుల్లో కూడా ఉన్నారు. ఈ భయభ్రాంతులు అనే పదం ఎందుకు వాడానంటే చాలామందికి ఈ పెన్షన్ అనేది జీవనోపాధి అనమాట. సో అటువంటప్పుడు గవర్నమెంటు సాధ్యమైనంత మట్టుకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరు భయపడక్కర్లేదండి. గవర్నమెంట్ అన్నీ ఆచితూచి జాగ్రత్తగా, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద చాలా ధర్నాలు ఇవన్నీ చేశారు దివ్యాంగ సోదరులు. అవన్నీ పరిగణలోకి తీసుకుని గవర్నమెంట్ అయితే మంచి నిర్ణయం అయితే తీసుకుంటుంది. సో ఎవరు భయపడక్కర్లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అక్టోబర్ నెలలో పెన్షన్ వస్తుందా, అదే అంటే తగ్గిస్తారా లేకపోతే ఏ పెన్షన్ వస్తుందని చాలామందికి డౌట్ ఉందన్నమాట. అయితే ఆగస్టులో ఏ విధంగా అయితే పెన్షన్ తీసుకున్నారో అదే పెన్షన్ సెప్టెంబర్లో కూడా తీసుకున్నారు, గవర్నమెంట్ చెప్పినట్టుగా ఇచ్చిందనమాట. అలాగే ఆగస్టు సెప్టెంబర్లో మీరు ఏ పెన్షన్లు అయితే తీసుకున్నారో అక్టోబర్లో కూడా అదే పెన్షన్ తీసుకుంటారనమాట. మీరు ఏం భయపడక్కర్లేదు. అయితే గవర్నమెంట్ గ్రౌండ్ లెవెల్లో కొంత రిపోర్ట్ అయితే తీసుకుని దాని మీద యాక్షన్ తీసుకుంటారనమాట. సో అప్పటి వరకు కూడా ఈ పెన్షన్లన్నీ కంటిన్యూ అవుతాయి, తగ్గించేయడం అవన్నీ ఏమి ఉండదు. ఇవన్నీ ఒక నిర్ణయం తీసుకున్నాక రీఅసెస్మెంట్కి గవర్నమెంట్ అయితే డేట్ ఇస్తుంది అనమాట. అయితే అక్టోబర్లో మాత్రం అందరికీ యథావిధిగా పెన్షన్లు వస్తాయి అన్నమాట. ఇదే లేటెస్ట్ అప్డేట్.